తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గురుస్వామి బ్రహ్మశ్రీ రాజన్ నంబూద్రి గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ మార్చి నెలలో మీనరాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
తప్పకుండా అమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః, శ్రీ కొల్లూరు మూకాంబికే నమః. మీనరాశికి ఏనాటి శని పట్టింది కాబట్టి వాళ్ళకి వివిధమైనటువంటి అపవిందలు మీద పడుతుంటాయి. ప్రెషర్స్, టెన్షన్స్ ఇవన్నీ బాగా పడుతుంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్త వహించవలసి వస్తుంది. సంసారపరమైనటువంటి విషయాల్లో కూడా ఒత్తిడి జరగబోతుంది. దానివల్ల కూడా కొన్ని ఆర్థికంగా మానసికమైనటువంటి ఒత్తిళ్ళు బాగా రావటం జరుగుతుంది. సో ఇది రావటం వల్ల మీనరాశి వాళ్ళకి ఏమి చేయాలా ఏమి చేయకూడదు అని ఒక ఆలోచన వచ్చేసింది వాళ్ళకి. కాబట్టి వాళ్లకు ఎటువంటి కూడా ఏదైనా పెట్టుబడి పెట్టాలన్నా, ఏదైనా కొత్తగా కొనుగోలు చేయాలన్నా ఈ యొక్క మాసాల్లో వాళ్ళకి అంతగా సరిపట్టి రాదు. మీరు చక్కగా నవగ్రహ స్తోత్రం, నవగ్రహ పరిహారం, నవగ్రహ ఒక ప్రదక్షిణ చేయటం, నవగ్రహానికి ప్రతి మంగళవారం శనివారంన విశేషంగా మీనరాశి స్త్రీలు కానీ పురుషులు కానీ ప్రత్యేకంగా నువ్వులు, నల్ల నువ్వులు, నల్ల నువ్వుల నూనెతో అన్ని గ్రహాల పైన కూడా వేసి కొంచెం చక్కగా ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకోండి. చాలా మంచి ఫలితం రావటం అనేది జరుగుతాయి.
అలానే ఇప్పుడు వ్యాపారస్తులు కానీ కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటే ఈ రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందండి?
ఎందుకంటే ఇది ఒకటి ఏంటంటే అష్టమి దోషం ఉండటం వల్ల మీనరాశికి అంతగా అచ్చుపడి రానటువంటి ఒక దోషం ఇక్కడ మనకు కనపడతా ఉంది. ఓవరాల్గా చూసుకుంటే కొద్ది కొద్ది గొప్ప ఏదో అంత అంత మనము చేసుకోవచ్చు. వ్యాపారం చేస్తాము అని ఏదైనా ఆలోచించుకుంటే కొద్దిగా గట్టిగా వహించుకొని ఏదైనా అంటే ఇతర పార్ట్నర్స్ని స్వీకరించి, అది మీ యొక్క వైఫ్ కావచ్చు, లేదంటే భర్త కావచ్చు, లేదా ఫ్రెండ్ కావచ్చు, వాళ్ళతోని సహకరించుకోండి. వేరే ఒక జాతకము వేరే ఒక రాశి ఎంబడి పెట్టుకొని చేసుకుంటే మీకు కొద్దిగా అనుకూలంగా ఉంటుంది.
అలానే ఇప్పుడు ఈ రాశి వారికి ఆరోగ్యం పరంగా ఏ విధంగా ఉంటుందండి?
ఈ యొక్క శని పీడ దోషం నడుస్తుంది కాబట్టి ఆరోగ్యము, ఫైనాన్సీ, ఉద్యోగము కొద్దిగా అనేక రకమైనటువంటి ఒత్తిళ్ళు బాగా ఉంటాయి.
నీ విషయాల్లో కొద్దిగా ధైర్యంగా ఉండాలి. నిత్యం శివారాధన, నిత్యం శివ పూజ చేసుకోవడం చాలా అద్భుతంగా ఉంటుంది. వీళ్ళకి రోగనాశనం అని అంటే రోగనాశనం అంటే ఏదో ఒక క్రియ, ఏదో ఒక బాధ, పీడ అనేది ఆలోచన విపరీతంగా వస్తూ ఉంటుంది. ఆ దానికంత నివారణ మృత్యుంజయ మంత్రము, శివ అర్చన చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇప్పుడు విద్యార్థులకి ఏ విధంగా ఉంటుందండి ఈ రాశి వారికి?
విద్యార్థులకి అష్టమి శని ప్రారంభంలో ఉంది కాబట్టి వీళ్ళు ఎక్కువ శాతము దక్షిణామూర్తిని ఆరాధించడం వల్ల ఆ స్వామి అనుగ్రహంతో వీళ్ళు విద్యార్థులకు కూడా మంచి అనుకూలమైనటువంటి పరిస్థితి కనపడుతుంది. వీళ్ళకి అన్ని విధాలకు కూడాను మంచి ఫలితం లభిస్తాయి.
ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగస్తులు ఉంటారు, గవర్నమెంట్ రంగానికి సంబంధించి రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? అంటే ప్రమోషన్స్ అలాంటివి ఏముంటాయా?
ఉద్యోగం పరంగా మీరు ఏదైనా అప్లై చేసుకున్నా, అది రావాలనుకుంటున్నా, మీరు ప్రయత్నం చేసినా కొద్దిగా వ్యర్థం అవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్రమోషన్ పరంగా కూడా మీరు వెళ్తే కూడా అది వ్యర్థం అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు అప్పుడే ఇక్కడ వచ్చేసి ఇక్కడ శని అష్టమిలో ఉన్నారు, ప్లస్ మధ్యలో ఉన్నాడు కాబట్టి మీకు ఇటువంటి జరగడానికి అవకాశం ఉంటుంది. ఏమాత్రం కూడా తొందరపడకండి. కొత్త సంవత్సరం వచ్చింది, కొత్త పంచాంగం తర్వాత మీ యొక్క రాశులు మారుతాయి కాబట్టి అప్పుడు మనం గట్టిగా మనం ఇదిగా చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ యొక్క మాసాల్లో ప్రత్యేకంగా మీరు శనీశ్వరునికి నెయ్యి దీపము నిరంతరంగా రోజు పెట్టండి. Daily morning evening, daily morning evening మీరు ప్రత్యేకంగా ఒక పాత్రలు, మట్టి పాత్ర ఉంటుంది కదమ్మా, అంత మట్టి పాత్రలో ఆవు నెయ్యి పెట్టేసి శనీశ్వరాయ నమః అని చెప్పి స్వామివారిని ప్రార్థన చేసుకోండి. వారి అనుగ్రహం ఉంటే ధనము, ధాన్యం, ధైర్యం అన్నీ వస్తాయి. అదేవిధంగా కాలభైరవుని ఒక పూజించడం, కాలభైరవుని ఒక సేవించడం, కాలభైరవుని ఒక కూష్మాండం బలి పూజ చేయటం వల్ల కూడా మీనారాశి వారికి అతీతమైన వంటి బలం కూరుస్తుంది. ఒక బలహీనులు అయ్యారు కాబట్టి వాళ్ళకి కావాల్సినటువంటి విటమిన్స్ రావాలంటే ఇటువంటి ఒక పూజలకు చేయాలి.
ఇప్పుడు వివాహానికి సంబంధించి రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
వివాహం పరంగా గురు కూడాను కొద్దిగా అంటే శని పీరియడ్లో మ్యారేజ్ చేయరు సాధారణంగా. అయినప్పటికీ కూడాను ఏదైనా వచ్చిందంటే శాంతి పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితం లభిస్తుంది.
ఇప్పుడు గురుగారి రాశి వారికి ఏమైనా సంబంధించిన మంత్రం కానీ పరిహారం అంటూ ఉందండి?
మీనారాశి వారికి ఒక మంత్రం ఉందమ్మా, వాళ్ళు మనల్ని సంప్రదిస్తే అద్భుతమైనటువంటి ఆ మంత్రం ఇవ్వటం జరుగుతుంది. మీనరాశి వాళ్ళు ఇవ్వటమైనటువంటి ఏదైనా కూడా దానం ఏదైతే ఉందో, నల్ల నువ్వులు, నల్ల బెల్లం అంటే తాటి బెల్లం అప్పుడే చెప్తుంటారు, అది నలుపు రంగులోలా ఉంటుంది. దాని కింద మీరు ఏం చేస్తారు அப்படின்னா ఒక నల్ల బట్టలు వేసి ఆ నల్ల నువ్వులు, నల్ల బెల్లం అంత పెట్టి దాంట్లో ఒక 1000 రూపాయలు ఇంకెంతో అంత మీ శక్తి తగినట్టుగా పెట్టేసి ఒక పేద బ్రాహ్మణుడికి దానం చేసుకోండి. అది మంగళవారం, శనివారం, అష్టమి రోజున ఈ యొక్క దానం చేయటం వల్ల మీకు శుభ సూచన కనపడుతుంది. ఖచ్చితంగా చేయండి, మార్చిలో మంచి ఫలితాలు లభిస్తాయి.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
నమస్తే.